కొని
వాడిని ఆఖరి పిలుపు పిలుస్తారట. అక్కడికి కూడా పోయారు. అయ్యా, ఈ బాలకుడు ప్రాణముతో ఉన్నాడు, ప్రాణములు ఉన్న బాలకుని కాలబెట్టడానికి నీ ప్రాణం ధరిస్తుందా అన్నారు. కానీ ఆ మరణించిన తిమ్మారెడ్డి యొక్క తల్లిదండ్రులు కన్న ప్రేమ ఆవేదన ఆపుకోలేక ఏమంటున్నారయ్యా అంటే, అయ్యా ఇతనికి ఆరు మాసములు జబ్బు చేసి నాది అయ్యో మృతి చెందగద కాటికి తెస్తి మేము మూర్ఖులాముగాము. అయ్యో అయ్యా సాధుకుంగవా, ఒకనొక కుమారుడంటి మాకు మాకు ముసలి తలములకు వచ్చినప్పుడు బుక్కడి కూడు పెట్టి మేము మరణించినాడు మాకు కుండబట్టి అగ్గి పెడతాడనుకున్నాం. నా కొడుకుకే నేను తలగొరివి పెట్టవలసి వచ్చింది సాధు పుంగవా. ఈ బాలకునికి ఆరు మాసముల నుంచి జబ్బు చేసింది. ఎంతో మంది వైద్యుల దగ్గరికి తీసుకెళ్ళాం, కానీ రోగము నయము కాలేదు. రక్తమంతా క్షీణించి మరణించాడు. మరణించిన వాళ్ళని కాష్టంలో పెట్టి తగలబెట్టి దానికి తీసుకుపోవచ్చుండగా ఈ బాలకుడు బ్రతికి ఉన్నాడంటున్నారు స్వామి అని ఆ మరణించిన రెడ్డి బాలుని యొక్క తల్లిదండ్రులు బ్రహ్మంగారితో చెప్పుకున్నారు. అయ్యా, తల్లిదండ్రులు అనవలసిన మాటలు అన్నారు కదా, మీరు పక్కకు జరగండి. ఆ కంపరముకున్న తాళ్ళను విప్పించాడు. ఆ పట్ట తీసి పక్కకు వేసి ఏమంటున్నాడు అంటే, అయ్యా పాడకు కట్టిన తల్లి పింఛను పాపము వీరయ్యా వీరప్పయ్య అస్తమందు సూద్యోతకంబుదీసే ఆ బాలుడి పైన చల్లిన వెంటనే భక్తులార వినుడా దిక్కుల లేచి వీరప్పయ్యకు వందనములు చేసే.
దేవనందన.
తరిగిట జంతరిత స్వాముల వారు కమండలము నీరు తీసి నమస్తే అస్తా భగవాన్ త్రయంబకాయ కాల కాలాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ హరి ఓం. లే బాలక అన్నాడు. ఆ కంపురంలో ఉన్న బాలకుడు దిగ్గున లేచాడు. అమ్మా నాన్న, నన్ను ఈ పీడికల గడ్డకు తీసుకొచ్చారేమిటి అన్నాడు. కొడుక, నువ్వు నిన్న పొద్దున తెచ్చావు, ఇవాళ నిన్ను కాలబెడతానికి అదిగో చూడు కట్టెలు పేర్చాం, డప్పులు కొట్టే వాళ్ళ చూడు, నిన్ను మోసుకొచ్చిన మన బాంధవులు చూడు, మరి నేను ఎలా బతికాను? శివాలయములో ఉన్న ఆ సాధు పుంగవుడు సావలేదని బ్రతికి ఉన్నాడని మాట నిలబెట్టుకున్నాడు. నీకు ప్రాణము పోసిన భగ భగవత్ స్వరూపుడు ఆ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారేరా అన్నాడు. అప్పుడు ఆ బాలకుడు స్వామివారి పాదాలు పట్టుకుని, స్వామి, శరీరములో జీవుడున్నంతసేపు నా ఇల్లు, నా భార్య, నా తల్లిదండ్రులు, నా పిల్లలు అనే భ్రమలో మునిగిపోతాం. శరీరము నుంచి జీవుడు వెళ్ళిపోగానే భార్య ఎవరో, తల్లిదండ్రులు ఎవరో, ఈ బాంధవులంతా ఎవరో ఈ మాయ ప్రపంచములో ఆ భగవంతుని దరిచేరుకునే మార్గము లేదా స్వామి? ఉన్నది నాయనా అని ఆ బ్రహ్మం గారు ఆ బాలకునికి బ్రహ్మోపదేశం చేశాడు. ఎంతంత ఏడ్చుకుంటూ వచ్చారో అంతంత సంతోషపడుకుంటూ ఆ కాష్టం ఉత్తగుండకూడదని దానికి అగ్ని పెట్టి ఎవరింటికి వారు వెళ్ళిపోయారు. గ్రామంలో మంచి గాని చెడు గాని గ్రామ ప్రజలందరికీ తెలియకుంటుంటుందా? తెలిసింది. ఎవరికయ్యా? ఒక రౌడీ ముఖ, ఒక పోరగాళ్ళు కొంతమంది పది మంది కలిశారు. ఏమనుకుంటున్నారు?
అరే రామలింగము,
ఏంద్రా సోమలింగమా?
ఇలా ఎడిపోయినావు ఇయ్యాలా?
నేనా? నేను బర్రె కొట్టుకొని ఇటు పోయినరా, దాని తోకెళ్ళి పోయినా.
ఎట్రా దానితో ఒకే పోయినావా? నేను గిడిపోయినరా.
నువ్వు ఎప్పుడు గిటే పోతావురా?
అవి ఆగు,
వాయమ్మడి వాయమ్మడి బర్రెల బాగా తోలుతావు, ఆ గుళ్ళ కూర్చుంటావు బిడ్డ నువ్వు.
అరే స్త్రీ శాత కాకపోతే ఏం చేస్తారు?
అదే
అరే మనలో ఇవాళ విచిత్రమైన సంఘటన జరిగిందిరా, నీకు తెలవారా?
ఏం సంగతిరా? నేను చూస్తే కన్నా జరిగేది.
తిమ్మారెడ్డిని బాలకుడు చచ్చిపోయిందా?
వాడు మూడు రోజులు చచ్చిపోయి తీసుకుపోయి తలగబెట్టి.
దీనికి ఇది ఒక్కటే గుర్తు, జీతగాడు పోయాడు పటేల్ తోటి. పటేల.